మీరు బోర్డు ఇక్కడ తెచ్చుకోండమ్మా, మీరు ఇద్దరు రండి ఇక్కడ.
స్థానికంగా ఉన్నటువంటి పిఎస్ మెడికల్ కాలేజ్ ఈరోజు వేలాది మందికి ఆరోగ్య పరిరక్షణ చేస్తూ కుప్పం ప్రజలకు ఒక నమ్మకంగా ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి విద్యార్థినులు, ప్రత్యేకించి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ సంబంధించి, అదేవిధంగా కమ్యూనిటీ మెడిసిన్ కానీ ఇతర డిపార్ట్మెంట్ సంబంధించి గౌరవనీయులు మన మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పిఎస్ మెడికల్ కాలేజ్ మేనేజ్మెంట్, అదేవిధంగా నా సహచర రాజకీయ మిత్రులందరూ కూడా ఉన్నారు. పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ చాలా గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే ఒక నినాదంతో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని అమలు చేసే భాగంలో ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ ప్రోగ్రాం చేసుకుంటున్నాం. మీకు మీకు అందరికీ తెలుసు, సమాజంలో అభివృద్ధి, సమాజం ముందుకు పోవాలంటే ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనది. విద్య, ఆరోగ్యం రెండు కళ్ళు లాంటిది ఏ దేశానికైనా అభివృద్ధికి సంబంధించి. అందులో ఆరోగ్యం అనేది, ఆరోగ్యం చెడిపోయిన తర్వాత, సమస్య వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చి మనం వైద్యం చేయించుకోవడం అనేది కంటే మనకు ఆరోగ్యం చెడిపోకుండా, మన అనారోగ్య పాలు కాకుండా ఉండడం అనేది చాలా ప్రధానంగా మనం అందరూ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి మన దేశంలో అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. చిన్నపిల్లలకే ఈరోజు డయాబెటీస్ అనేది దాదాపు మన జన భారతదేశమే ప్రపంచంలో అత్యధిక మంది డయాబెటిక్ పేషెంట్స్గా ఉన్నవాళ్ళు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువగా ఉంది. ఇది ఎందువలన వస్తుందనేది మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మన ఆహార అలవాట్లు కానీ, మన యొక్క రోజువారీ కార్యక్రమం, మనం మానసికంగా పడుతున్నటువంటి ఒత్తిడి, దీనివల్ల ఈరోజు చిన్న పిల్లలు చిన్న వయసులోనే డయాబెటీస్ పాలై జీవితాంతం ఇబ్బంది పడతాం. అదేవిధంగా హైపర్ టెన్షన్ ఇంకా కూడా ముఖ్యమైనటువంటి సమస్య. హైపర్ టెన్షన్ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైన మానసిక ఒక ఒత్తిడితో ఈ హైపర్ టెన్షన్, బీపీ ప్రాబ్లమ్స్ వలన ప్రాణాంతకంగా మారుతుంది. మనం తీసుకునే ఆహారం కానీ మనం ఉపయోగించే వస్తువుల్లో ప్రత్యేకించి ప్లాస్టిక్. ఒకప్పుడు ప్లాస్టిక్ అనేది ఒక రెవల్యూషన్గా వచ్చింది. ఆ రోజుల్లో ప్లాస్టిక్ని అందరూ కూడా ఆరాధించారు. అది ఉంటేనే అభివృద్ధి అనే మాదిరి మనం చూసాం. కానీ దానివలన వస్తున్నటువంటి అనర్థాలు చాలా ఆరోగ్య సమస్యలకు ఈ ప్లాస్టిక్ వాడకమే కారణం అవుతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ని పూర్తిగా నిషే